మనం కట్టుకునే ఇల్లు చిన్నదా పెద్దదా అని కాదు, అందంగా మన ఇంటికి గాలి వెలుతురు సమృద్ధిగా వచ్చే విధంగా మనం కట్టుకోవాలి. కాబట్టి ఫస్ట్ మనము స్థలం ఎలా ఉండాలో చూద్దాం. మనం ఎంచుకునే స్థలానికి తూర్పు రోడ్డు కానీ ఉత్తరం రోడ్డు కానీ మొదటి ప్రాముఖ్యతగా ఉండే మాదిరి చూడండి. లేని పక్షంలో ఉండే రోడ్డుకు అనుగుణంగా మనం ఇల్లు కట్టుకుందాం. మళ్ళీ మనము ప్రతి దిక్కును రెండు భాగాలుగా, రెండు సమాన భాగాలుగా చేసుకోవాలా, ఉచ్చము నీచము అనేసి. తూర్పులో మనకు ఒక ఉచ్చము ఒక నీచము వస్తుంది. ఉచ్చాన్ని మళ్ళా రెండు భాగాలు చేసుకోవాలా, నీచాన్ని రెండు భాగాలు చేసుకోవాలా. దాని గురించి ఆ తర్వాత చూస్తాము. అదేవిధంగా మనము దక్షిణం వైపు చూస్తామంటే ఉచ్చము నీచము, ఆ తర్వాత పశ్చిమ వైపు చూస్తామంటే నీచము ఉచ్చము, ఆ తర్వాత నార్త్ ఉత్తరం వైపు చూస్తామంటే నీచము ఉచ్చము అనేసి ఈ విధంగా మనము నాలుగు భాగాలుగా చేసుకున్నాం. ఏ ఏ భాగాల్లో ఏమేమి ఉంటే బాగుంటుందో ఇప్పుడు మనం చూస్తాం. ఇప్పుడు భాగము ఏ తీసుకున్నట్లయితే స్థలం ఈ ఏ అనే పోర్షన్లో చూస్తే బావి, బోరింగు, నీటి నిల్వ ఉంచేటటువంటి sump, main door, gate, cellar, వరండా, లివింగు, డ్రాయింగు, పోర్టికో, చిన్న చిన్న తులసి మొక్కలు, చిన్న పూల మొక్కలు ఇలాంటివన్నీ కూడా మనం పెట్టుకోవచ్చు. తర్వాత మనం ఈ బి అనే ప్రాంతాన్ని చూస్తున్నట్లయితే ఇక్కడ మనకు septic tank, gobar gas, dining room, store, puja room కూడా పెట్టుకోవచ్చు. తులసి, చిన్న చిన్న మొక్కలు, లెట్రిన్, బాత్రూము, స్టెప్స్, వంటగది, తర్వాత ఉపగృహం, ఏదైనా చిన్న ఉపగృహం కావాలంటే కూడా కట్టుకోవచ్చు. ఇప్పుడు మనము పోర్షన్ సి తీసుకున్నట్లయితే ఇక్కడ master bedroom, store room, godown, office room, steps అది కూడా మనము బయట కట్టుకోవాలి, రూమ్ లోపల ఉండకూడదు. ఓవర్ హెడ్ ట్యాంకు, ఉపగృహము, బలమైన చెట్లు కూడా పెట్టచ్చు. భూమి పైన ఉండేటటువంటి వాటర్ ట్యాంక్ పెట్టచ్చు. ఇవన్నీ కూడా మనము ఈ సి అనే పోర్షన్లో పెట్టచ్చు. ఇక డి అనే ఈ ప్రాంతం చూస్తామంటే ఇది కూడా పడక గది, అది పిల్లల పడక గది, స్టోర్ రూము, టాయిలెట్స్, స్టెప్స్ వెలుపల సైడు. తర్వాత పడమర సైడ్ అయితే చెట్లు పెట్టచ్చు, డ్రాయింగ్, లివింగ్, తర్వాత టాయిలెట్స్, పడక గది, పశువుల గది, ధాన్యపు గది, వంటగది కూడా పెట్టచ్చు ఆగ్నేయంలో వీలు కాని పక్షంలో. పోర్టికో, భూమి మీద ఉండేటటువంటి వాటర్ ట్యాంకు, చిన్న చిన్న మొక్కలు, ఇవన్నీ కూడా మనము ఈ సైడ్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా సెప్టిక్ ట్యాంక్ కూడా పెట్టచ్చు. గోబర్ గ్యాసు, మొక్కలు, భూమిపై వాటర్ ట్యాంకు ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టచ్చు. ఈ డయాగ్రామ్లో చూపించినట్లు పడమర కంటే తూర్పు ఖాళీ జాగా పెట్టుకోవాలా, దక్షిణం కంటే ఉత్తరం ఖాళీ జాగా పెట్టుకునేసి మనము ఇల్లు కట్టుకోవాలి. మిగతా విషయాలు భాగం 3లో మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.